అడగండి అడగండి అడగండి, కమాన్. పప్పు ఉప్పు కదా కుక్కర్ బాబు, కుక్కర్ని గుర్తు చేయకండి అమ్మా. దానివల్ల నేను నామినేట్ అయ్యా. జీవితంలో కుక్కర్ ముఖం కూడా చూడండి.
మేడం, బిగ్ బాస్ పంపించేశారు కదా, బిగ్ బాస్ రూల్స్ కరెక్ట్ గానే అనిపిస్తుంది. అంటే ఒక ఎమోషన్స్ తో ఆడుకోవడం కరెక్టే అనుకోవచ్చు.
అంటే బిగ్ బాస్ అనే షో నాకు తెలిసి వన్ డేలో డిసైడ్ అవ్వకూడదు. వన్ డేలోనే నామినేషన్స్ చేస్తారు తమ్ముడు. నాకు నన్ను నేను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ లేకుండానే ముందే నామినేషన్స్ అన్నది నాకు అది కరెక్ట్ అనిపించలేదు.
మేడం, మీరు ఫస్ట్ రోజే వంట రూమ్ లోకి వెళ్ళినప్పుడే ఎలిమినేషన్ అవుతారు.
ఒక్కొక్క క్వశ్చన్, సారీ సారీ, ఒక్కొక్కటి వన్ బై వన్ అడగరా.
వంట రూమ్ లో ఫస్ట్ ఎవరైతే వంట రూమ్ లో అడుగు పెడతారో వాళ్ళు డెఫినెట్లీగా ఎలిమినేట్ అవుతారని ప్రతి సీజన్ లో జరిగేది. కానీ మీరు వంట రూమ్ లో అడుగు పెట్టినప్పుడే మాకు డౌట్ వచ్చింది ఫస్ట్ వీక్ లో వస్తారని.
అలా వంట రూమ్ లో ఎంటర్ అయిన వాళ్ళు బయటకు పోతారని తెలుసుంటే అసలు ఎంటర్ అయ్యేదని కాదు.
అంటే మీరు లాస్ట్ సీజన్ చూడలే కావచ్చు.
చూడలేదు, తెలీదు. అదొక ముళ్ళ కిరీటం, పెద్ద కుదిబండ తమ్ముడు. సోనియాకి నేనే కాదు అందరు భయపడుతున్నారు అక్కడ.
మేడం, నబీల్ అఫ్రీది ఎప్పుడు ఎలా ఉన్నాడు మేడం గేమ్?
ఏంటమ్మా? నబీల్ చక్క సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. తనకి స్ట్రాటజీలు అవన్నీ తెలియదు అని అనిపించింది. తను మాత్రం స్ట్రైట్ గా ఆడుతున్నాడు.
మేడం,
నాకు వినపట్లేదు నాన్న.
అర్జున్
లాస్ట్ సీజన్ లో చేశారు కదా, ఫస్ట్ వీక్ లోనే. కిరణ్ రాథోడ్ ఫస్ట్ వీక్ లోనే పంపించారు.
వంట రూమ్.
ఏంటమ్మా? ఒక్క సారీ సారీ, వన్ బై వన్. Genuine గా
మణికంఠ.
నాకు సీత అనిపించింది జెన్యున్ గా. తనకి కల్లా కప్పడం తెలీదు, ఆ చుట్టూతా ఇంత స్ట్రాటజీ జరుగుతుందని తనకి అస్సలు తెలీదు. అలాగే నబీల్ సీత అసలు ఏం తెలీదు. విష్ణుప్రియ పాపం తన ప్రపంచంలో తను ఉంది, తనకి కూడా ఇంకా అర్థం కావట్లేదు.
మేడం,
ఇది కింద ఆగట్లేదు, ఊగుతుంది అది.
నాకెందుకో అనిపించింది, ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్ గా ఇలా ఉన్నాను, ఆల్రెడీ నాకు నామినేషన్ పడి వెళ్ళిపోవచ్చు అనిపించింది. మణికంఠ కూడా ఉన్నాడు, కానీ ఎప్పుడు సింపతి వర్క్ అవుతుంది బ్రో. నేను సింపతిగా లేను. నేను నా సాడ్ స్టోరీ, నాకు ఇట్లా జరిగింది అట్లా జరిగింది, నేను సింగిల్ ఉమెన్, నాకు ఎప్పుడో అన్ని
లాస్ట్లో ఎందుకు వచ్చారు? అంటే డే 2 డే 3 గొడవ పడొచ్చుగా మీరు లాస్ట్.
ఎందుకంటే బయటికి రావడానికి టైం పట్టింది. నేను కొంచెం నటించా, ఫస్ట్ లో భయపడ్డా, అమ్మో వీళ్ళ మాట వినాలి వాళ్ళ మాట వినాలి, రూల్స్ ఫాలో అవ్వాలి. మూడో రోజు నుంచి నేను నా లెక్కే ఉన్నా.
మేడం, బిగ్ బాస్ లో లవ్
తప్పకుండా వెళ్తా.
మేడం, బిగ్ బాస్ లో love story.
Big boss లో లవ్ స్టోరీ.
ఆయన కూడా నో స్ట్రాటజీ, ఏం జరిగితే అది జరిగిందని స్వామీజీలా కూర్చున్నాడు ఆయన హ్యాపీగా కులాసాగా.
బిగ్ బాస్ లో లవ్ స్టోరీస్ ఉన్నాయా మేడం?
బిగ్ బాస్ లోనా Love stories ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందేమో డౌట్ గా ఉంది.
Love stories.
కామెడీ ఎలా అనిపించింది?
ఆయన పంచమ్మ అమ్మో మామూలుగా ఉండదు, సగం నా బుర్ర అందుకని పోయి ఉంటుంది.
మేడం, మీకు I love చెప్పాడు కదా, చూపించి I love you చెప్పాడు కదా, ఎలా ఉంది?
ఆ? ఎవరు I love you చెప్పారు?
అన్ని వ్యూలో బెస్ట్ వ్యూ.
బాగుంది, చాలా బాగుంది.
మేడం, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి మీ?
ఏంటమ్మా? అందరికి నచ్చిన view, I love you.
I love you.
నెక్స్ట్ ఇక్కడే ఉంటా, హైదరాబాద్ లోనే మీతోనే ఉంటా. బోల్డ్ అని సినిమాలు చేయాలా?
మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి మీరు
అక్క టాప్ ఎవరు అనుకుంటున్నారు?
మేడం. ఇక్కడ
అదే అనుకుంటున్నా నెక్స్ట్ ప్రతిరోజు.
మేడం మా పొట్ట కొట్టకండి మేడం, మీరు ఓకే బిగ్ బాస్ రివ్యూలు చెప్పకండి,
మేడం రతికల్లా రీఎంట్రీ ఇస్తారా?
ఏంటమ్మా?
రతికల్లా రీఎంట్రీ ఇస్తారా మళ్ళీ?
ఏమో ఏమన్నా జరగచ్చు అన్నారు కదా, ఏమో అన్నారు కదా.
వెళ్ళాలి మీరు వెళ్ళాలి.
మరి మనకైతే టైం
మేడం, మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేశారు? ఒక స్ట్రాంగ్ రీజన్ చెప్పండి మేడం.
చెప్పనా? చెప్పనా?
చెప్పేసేయండి.
కుక్కర్ వల్ల,
కుక్కర్ వల్లనా లేకపోతే కొంచెం
కుక్కర్లో కుక్ చేసి చేసి
బాగా ఉడికిపోయింది.
అప్పటికి గ్యాస్ వెలిగించి చెప్పారు కదా మేడం.
ఉడికిపోయినా దాదాపు తోస్తారు.
బెజవాడ బేబక్కకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదని వెళ్ళిపోయారా మేడం?
లేదేమో తమ్ముడు, నువ్వన్నా అవ్వచ్చు కదా.
ఓటింగ్ ఎవరు వేయట్లేదు మేడం.
ఒక సాంగా ఏది ఈ గోల్లో పాట కూడా కావాలా? మామూలుగా లేదమ్మా.
మేడం అంత పెద్ద బిగ్ బాస్ వెళ్ళారు కదా madam.
Okay okay okay. Bigg Boss మీద నేను అక్కడ కొంచెం కంపోజ్ చేసినా కదా, అది ఓకేనా మీకు? మరైతే సైలెంట్ గా ఉండాలి.
సైలెంట్ ఉంటాం.
ఓకే
Bro silence please.
గట్టి గట్టి వాడా మేడం.
రెడీయా?
Ready ready.
అక్క రెడీ అక్క?
1 2 3.
2 3
ఆడు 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 బాగా ఆడు. Bigg Boss Bigg Boss season 8. ఆడు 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 బాగా ఆడు. ఇది Bigg Boss Bigg Boss season 8. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. అంతే.
super. Wow
Thank you thank you thank you.
Big Boss లో విన్నర్ ఎవరు మేడం? ఎవరు విన్నర్?
ఏంటమ్మా
Winner top 5.
Bigg Boss top 5 contestants.
Winner ఇంకా నాకు తెలిసి ఇంకా ఎంటర్ అయినట్టు అనిపించట్లేదు.
Top 5, top 5.
Top 5 కూడా ఎంటర్ అవ్వలేదు అంటాను అనుకున్నావా? కాదు, నాకు తెలిసి కొంచెం స్ట్రాటజీగా అంటే ముందే చెప్పేయకూడదేమో, ఎక్సైట్మెంట్ పోతుంది.
ఏమో చెప్పండి మేడం.
పర్లేదు మేడం, మీరు చెప్పొచ్చు.
విష్ణుప్రియ అయితే టాప్ 5కి వెళ్తుంది అనిపిస్తుంది. విష్ణుప్రియ, అభయ్ నవీన్ కూడా వెళ్తాడు అనిపిస్తుంది.
అభయ్ నవీన్ మేడం.
చాలా స్ట్రాటజీగా ఆడుతున్నాడు.
మేడం నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
Manikanta madam.
మణికంఠ లేదమ్మా, లేదు లేదు.
Madam
Manikanta sympathy only 2-3 వారాలే
madam
అమ్మా. 1 by 1.
ఒక్కొక్కరు అడగండి.
నబీల్ అంటే తను రియల్ గా ఉన్నాడమ్మా. అక్కడ రియల్ గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదు. స్ట్రాటజీలు బాగా తెలివిగా ఆలోచించుకుంటేనే వర్కౌట్ అవుతుంది.
మీరు అందరితో మంచిగా ఉండడం వల్లే బయట.
మంచిగా ఉండటం వల్లే బాగా వేసారుగా, పెసరట్టు ఆమ్లెట్ అన్ని వేసారు.
మేడం, యష్మి గౌడ గురించి ఏం చెప్తారు? యష్మి గౌడ
యష్మి తనకి అంటే తనకు కూడా అర్థం కావట్లేదు ఏం జరుగుతుందని. వచ్చిన పదవిని చక్కగా సేఫ్ జోన్ లో ఉంది.
ఉన్న ప్లేయర్స్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్న పేరు ఎవరైనా చెప్తారా మేడం?
మేడం ఇటు చూసి మాట్లాడు.
ఏంటది?
స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉన్న లిస్ట్ లో
స్ట్రాంగ్ కంటెస్టెంట్ నిఖిల్ చాలా స్ట్రాటజీతో వచ్చాడు. సోనియా కూడా చాలా స్ట్రాటజీతో, వాళ్ళిద్దరు చాలా both of them very strong contestants.
Cunning contestant అంటే ఎవరి పేరు చెప్తారు?
Cunning సోనియానే, అమ్మో కన్నింగ్.
మేడం
తనకి ఎవరిని ఎలా ట్రిగర్ చేయాలో బాగా తెలుసు.
మేడం సోనియాని ఎవరితో పోల్చొచ్చు? బిందు మాధవి, శోభా శెట్టి, రతికానా?
వాళ్ళ ముగ్గురు సరిపోరు.
ఇది వేరే లెవెల్ అమ్మా. అమ్మో,
లవ్ ట్రాక్ ఎవరెవరి మధ్య ఉండిద్ది అనుకుంటున్నారు?
లవ్ ట్రాక్ ఇంకా నేను చూడలేదమ్మా, చూడనప్పుడు
సోనియాతో ర్యాంపో లేకపోవడం వల్ల బయటకు వచ్చారంట కదా మేడం.
మేడం మేడం, ఇప్పుడు మీరు బయటకు వచ్చారు కదా, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది హౌస్ లో?
నా సపోర్టు మా విష్ణుకి. నాకు విష్ణు అంటే చాలా ఇష్టం. అమ్మాయి ప్యూర్గా ఆడుతుంది, తనకేమి స్ట్రాటజీలు తెలీదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. విష్ణుప్రియ, సీత, అలాగే తను మంచి బాగా డాన్స్ చేస్తుంది, తన పేరేంటి, నైనిక, ప్యూర్ హార్ట్ పాప, అమ్మాయికి కూడా ఏం తెలియదు. నా సపోర్ట్ అయితే వీళ్ళ ముగ్గురికి. నబీల్ కూడా, I support Nabeel also. వీళ్ళందరూ ఇన్నోసెంట్ ప్లేయర్స్, అంటే వాళ్ళు రియల్గా ఆడుతున్నారు, స్ట్రాటజీలు లేకుండా.
ఓకే మేడం, సెకండ్ వీక్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బయటికి?
మేడం
సెకండ్ వీక్ నాకు తెలిసి ఆదిత్య ఓం గారు కంటెంట్ ఇవ్వట్లేదమ్మా, ఆయన పాపం వేరే ప్రపంచంలో ఉన్నారు, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
మేడం, సీజన్ 8 హిట్ అవుతుందా?
అంటే ఆయన ఒక్క నిమిషం, చాలా మంచి ఆయన, నో అఫెన్స్, కాకపోతే ఆయన ఏంటంటే బాగా సేఫ్ గేమ్. బెబక్క మీరు భోంచేశారా? బెబక్క భోజనం చేయాలి, మీరు టైంకి తినాలి కదా బెబక్క. బాగున్నారా బెబక్క? చక్క పలకరిస్తారు వెళ్తారు. అంటే ఆయన ఎక్కువ అందరితో కలవటం లేదు, నాకెందుకు ఆయన మీద డౌట్గా ఉంది. ఆడియన్స్కి ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు నన్ను తిట్టుకున్నా నన్ను బయట తోస్తారు, కనీసం నేను కనపడ్డా, ఆయన అసలు కనపట్లేదు.
అదే నాగార్జున గారు.
మేడం, మీకన్నా అన్డిజర్వ్ క్యాండిడేట్స్ ఉన్న అందరు మిమ్మల్ని టార్గెట్, మీకే ఓట్స్ ఎందుకు వచ్చాయి, ఎక్కువ వచ్చాయి?
ఏంటమ్మా?
అంటే మీకంటే అంటే పర్ఫార్మెన్స్ ఏ విధంగా బాగాలేని కూడా ఉన్నారు హౌస్ లో. మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేసి అందరు మిమ్మల్ని ఓట్లు?
ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్, కుక్కరు, ఈ అవి అన్నీ వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్గా ఉండటం వల్ల నాకు నామినేషన్ అయితే పడినాయి.
హౌస్ లో
అంటే
అవినాష్
వైల్డ్ కంటెస్టెంట్.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలీదు.
అంటే మేడం
నాన్న
హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు పేరు చెప్పరా?
మేడం మేడం, నేను స్ట్రిక్ట్గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారు.
అవును.